முத்தன்ன வெண்ணகையாய் முன் வந்தெதிரெழுந்தன் அத்தன் ஆனந்தன் அமுதன் எங்கள் ஊரி தித்திக்க பேசுவாய் வந்துன் கடை திறவாய் பத்துடையீரீசன் பழஅடியீர் பாங்குடையீர் புத்தடியோம் புன்மை தீர்த்து ஆட்கொண்டார் பொல்லாதோ எத்தோனின் அன்புடைமை எல்லோம் அறியோமோ சித்தமழகியார் பாடாரோ நம் சிவனை இத்தனையும் வேண்டும் எமக்கேலோரெம்பவார்.
ఈ మూడవ కృతి యొక్క భావమేమిటంటే, అంతటా ఆ భక్త బృందము మరొక శివభక్తురాలి ఇంటి వాకిట నిలిచి ఇట్లు పలికిరి: ఓ మేలుముత్యముల వంటి పలువరసలు గల తరుణి, మా అందరికన్నా నీవే ముందుగా నా తండ్రి, నా ప్రభువు, నా అమృతమూర్తి అనుచు శివస్థుతిని చేయుదువు కదా. మరి వేగమే నిద్రలేచి వాకిలి తెరిచి మాతో చేరుము అని ఎలుగెత్తి పిలవగా, ఇంటి లోపల గల యువతి, ఓ తరుణీమణులారా, మీరందరూ చిరకాలము నుండి దశవిధ భక్తి తత్పరులాయరే. నేను మీకన్నా భక్తి మార్గమునందు తొలి అడుగులు వేయుచున్న బాలికనే సుమా అని పలుకగా, చాలు చాలు నిద్రలేవమ్మా, నీ భక్తికి మాత్రమేమీ తక్కువ లోపమా? సకల భక్తులు ప్రాతకాలమున వేనోళ ప్రస్తుతించేది ఆ సదాశివునే కదా అని మారు పలికిరి. ఈ మూడవ కృతి యొక్క తాత్పర్యము మరియు దశవిధ భక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 10 బాహ్య లక్షణములు అంటే విభూతి పుండ్రాలు, రుద్రాక్షలు దాల్చుట, పెద్దలను గౌరవించుట, శివమహిమల స్తుతి, శివనామ స్మరణ, శివపూజ, శివసేవ, శివగాథాశ్రవణము, శివాలయమున పూజ, శివభక్తి గల వారితో కలిసి భుజించి వారికి దక్షిణలు ఇచ్చుట. ఇప్పుడు 10 అంతర్లక్షణముల గురించి తెలుసుకుందాం. శివస్థుతిలో హృదయము కరిగిపోవుట, కళ్ళు మూసుకుని పోవుట, పారవస్యం అనుభవించుట, మైమరిచిపోవుట మున్నగునవి. ఇంత జరిగిన పిదప ఇక ఆలస్యం ఏమున్నది, ఈ భక్త బృందమునకు ఆ వామాక్షి చేరును కదా అని దీని తాత్పర్యము.